Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు జీవించే జీవితం మొత్తం అందరికంటే మంచిగా మంచి స్థాయిలో బతకాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ రెండు మాటలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండే రెండు విషయాలు నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో అప్పుడు నువ్వు అందరికంటే మంచి స్థాయిలో ఉంటావు. అది ఏంటో నీకు తెలియచేస్తాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ రెండు ఏంటి, ఆ సందేశాలు ఏంటి అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న అద్భుతమైన సందేశం, బిడ్డ, నువ్వు ఈ జీవితంలో బతకాలి అంటే, ఈ జీవితంలో అందరికంటే మంచి స్థాయిలో ఉండాలి అంటే రెండిటిని పాటించాలి. ఈ రెండిటిని నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో నిన్ను ఎవ్వరు కూడా అందుకోలేరు. అందరికంటే మంచి స్థాయిలో ఉండటం కాకుండా నువ్వు ఆనందంగా కూడా ఉంటావు. ప్రతి ఒక్కరూ నిన్ను మెచ్చుకునే విధంగా ఉంటారు. అది ఏంటి అంటే, ఒకటి మంచితనం. తల్లి, ఎవరికైతే మంచితనం ఉంటుందో ఆ మంచితనం వల్ల మనుషులందరూ నీ చుట్టూనే ఉంటారు. ఏ పరిస్థితులైనా సరే నీకు అనుకూలంగా ఆ మంచితనం నీకు చేర్చిపెడుతుంది. మంచితనం ఎక్కడుంటే ఈ సాయి అనుగ్రహం అక్కడ కూడా అక్కడే ఉంటుంది. నువ్వు ఏది కూడా ఆశించని ఒక మంచితనాన్ని ఉంచున్నావంటే నీ మనసులో నీకు ఆనందం నిండుగా ఉంటుంది బిడ్డ. అలాగే రెండవది మొండితనం. ఈ మొండితనం అనేది కూడా ఉండాలి. మొండితనం అనేది దేని మీద ఉండాలో తెలుసా? పరిస్థితుల మీద ఉండాలి. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ఆ పరిస్థితిని దాటగలిగే సత్తా నువ్వు పెంచుకోవాలి. అలాంటి మొండితనాన్ని పెంచుకోవాలి. అప్పుడు నువ్వు ఎక్కడైనా సరే ఆనందంగా బతికగలవు. ఈ పరిస్థితిలో ఉండాలి, ఇలాగే ఉండాలి అంటే ఏదీ కుదరదు కదా. కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని కఠినమైన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఆ పరిస్థితుల్ని మొండితనంతో దాటావు అంటే నీకు ఆ విజయమే కదా. ఆ క్షణాన్ని నువ్వు మొండితనంతో ముందుకెళ్ళావు అంటే ఆనందమే కదా. ఆ ఆనందాన్ని ఎప్పుడు కూడా చంపకుండా బ్రతికే ఉంచాలి అంటే నువ్వు మంచితనం, మొండితనాన్ని రెండింటినీ కూడా నువ్వు అలవాటు పరుచుకోవాలి. బిడ్డ, మొండితనం అనగానే మనుషుల మీద చూపించవద్దు, నీ పరిస్థితుల మీద మాత్రమే చూపించు. మనుషుల మీద మంచితనం చూపించు, పరిస్థితుల మీద మొండితనం చూపించు. అప్పుడు నిన్ను ఎవ్వరూ అందుకోలేని ఉన్నత స్థాయిలో నువ్వు ఉంటావు. నువ్వు నన్నే నమ్ముకున్నావు కదా, దానికనే నీకు మాత్రమే ఈ రహస్యం చెప్తున్నాను. నీకు ఈ బాబా మంచి చేస్తారని నమ్మినప్పుడు ఈ రెండింటిని నువ్వు అలవర్చుకో.
ఎవరైనా ఏ కారణంగా అయినా నిన్ను వదిలేస్తే బాధపడుతూ దుఃఖపడుతూ బ్రతకకూడదు. ఎవరిపైన ఆధారపడి ఉండకూడదు. వారికి నువ్వు గుర్తొచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తిని నేను విడిచిపెట్టింది అని ఎదుటి వాళ్ళకు అనిపించేలా నువ్వు బ్రతకాలి. అలా బ్రతికేలా నిర్ణయించుకో. అది ఎలా సాధ్యమవుతుందో నువ్వు ఆలోచించు. ఈ బాబా అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. ఎందువల్లంటే నువ్వు సంతోషంగా అందరికంటే గొప్పగా ఉండాలనే కదా నేను కూడా కోరుకుంటూ ఉంటాను. బాబా, ఈ బాబా నామాన్ని నువ్వు పదే పదే సాయి సాయినాథ అని నన్ను పఠిస్తూ ఉన్నప్పుడు నీ మంచే కదా నేను కోరుకుంటాను. బిడ్డ, గుర్తుకు రావడం నీ వాళ్ళు కానీ నీ స్నేహితులు కానీ గుర్తుకు రావడం గొప్ప కాదు. గుర్తుకు రాకుండా మర్చిపోకుండా ఉండటమే గొప్ప. ఎందుకంటే గుర్తుకు రావడం నీ యొక్క ఆలోచన చేసే పని, కానీ మరవకపోవడం నీ మనసు చేసే పని. నీ వాళ్ళు అయిన వాళ్ళు ఎప్పుడు కూడా నీకు గుండెల్లో ఉండాలి. గుండె నిండా వాళ్ళు ఉన్నప్పుడు నువ్వు ఎలా మర్చిపోతావు చెప్పు? అలాగే నీ తలరాతను మార్చే గురువుని నేనే కదా. ఈ గురువుని నువ్వు నమ్ముకున్నప్పుడు, ఈ గురువు దగ్గర నువ్వు శరణాగతి పొందినప్పుడు నీకు అదృష్టం రానివ్వకుండా ఎలా ఉంటాను చెప్పు? నీ కోరికలు తీర్చకుండా ఉంటానా? అయితే బాబా ఇన్ని రోజులు ఎందుకు నాకు ఆలస్యమైంది అనుకోవచ్చు. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇక మీద ఒక లెక్క తల్లి. కొన్ని సమయాల్లో నువ్వు నష్టపోయి ఉండొచ్చు, కొన్ని కొన్ని కోల్పోయి ఉండొచ్చు, మరికొన్ని నువ్వు ఆ సమయానికి తగ్గట్టు వదులుకో ఉండొచ్చు. ఇవంతా కూడా నీకు ఒక గొప్ప వరం అనుకో. అలా నష్టపోవడం వల్ల నీకు అతి త్వరలో లాభం రాబోతుంది అని గుర్తుంచుకో. కొన్ని కోల్పోవడం, కొన్ని వాటిని వదులుకోవడం వల్ల వాటికంటే మెరుగైనవి నీ జీవితానికి భగవంతుడు అందిస్తాడు అని నువ్వు ఆలోచించుకోవాలి. ఇలా ఆలోచించినప్పుడు ఆనందం, మనోధైర్యం, అలాగే నమ్మకం అన్నీ పెరుగుతాయి. అలా కాకుండా పోయిందే అనే ఒకే ఒక్క ఆలోచన మనసులో వచ్చిందనుకో, నీ పూర్తి సంతోషం పోతుంది. నీదే కాదు, నీ చుట్టూ ఉన్న నీ కుటుంబ సభ్యులు, నిన్ను ఇష్టపడే వాళ్ళ సంతోషం కూడా పోతుంది. కాబట్టి అలా ఉండవద్దు. జీవితంలో ఏదైనా కోల్పోయినప్పుడు నువ్వు బాధపడవద్దమ్మా. ఎందుకంటే ఒక చెట్టుకున్న ఆకు రాలిపోతుంది, అది బాధపడుతుందా చెప్పు? మళ్ళీ అదే స్థలంలో మళ్ళీ చిగురిస్తుంది. అలాగే నువ్వు కూడా ఒకటి కోల్పోయినప్పుడు అదే పరిస్థితిలో నీకు మరొకటి వస్తుంది అని గుర్తుంచుకో. అలాగే గడిచిపోయిన కాలాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉండొద్దు తల్లి. అలా బాధపడుతూ ఉంటే నీ మనసు ఎలా సంతోషంగా ఉంటుంది? నీకు నిద్రలేని రాత్రులు మాత్రమే మిగులుతాయి. ఎవరితోనూ నీ రహస్యాలను చెప్పుకోలేవు. చెప్పుకున్నా నీకు ఓదార్పు అనేది రాదు. ఎవరికైనా చెప్పుకుంటే చులకనవుతావేమో అని చెప్పే బాధ నీలా ఉంటుంది.
ఇలా నీలోనే దాచుకొని నీ గుండె రణమైపోతుంది కదా. నిద్రలేని రాత్రులతో పాటు ఆకలి లేకుండా, నీ వాళ్ళకి చెప్పి బాధ పెట్టలేకుండా కొన్ని విషయాలు ఆలోచిస్తూ నువ్వే బాధపడిపోతూ ఉంటావు. అలాంటప్పుడల్లా ఈ సాయికి చెప్పుకో. నీ బాబా ఉన్నాను కదా నేను, నాతో చెప్పుకో. నీకు తగిన పరిష్కారం వెంటనే దొరుకుతుంది. అలాగే ఆ క్షణమే నీకు మనసు తేలికపడుతుంది, మనసు భారం తగ్గుతుంది. నీలోని మనభారం తగ్గించుకున్నప్పుడు మనసు కొంచెం ఆరుదలుగా ఉంటుంది తల్లి. నేను నష్టపోయాను, కింద పడ్డాను, నేను ఓడిపోయాను, ఇలాంటి వాటిని చూసి భయపడవద్దు. కింద పడటం ఒక విధంగా మంచిదే. ఎందువల్లంటే మంచి స్థాయికి ఏంటో నీకు తెలుస్తుంది అప్పుడే. ఇక పైకి లేవడానికి ముందుకొచ్చే చేతులను బట్టి నీ వాళ్ళెవరు, నీ సొంత వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, నిన్ను మంచి దారిలో చూపించేదెవరు, నీకు కష్టంలో అండగా ఉండేది ఎవరు అని నీకు అర్థమవుతుంది. అంతేకాకుండా నువ్వు కింద పడ్డ ఆ లోటుపాట్లను సరిచేసుకొని ఆ మంచి స్థాయికి ఎదిగేందుకు నీకు ఒక అవకాశం లభిస్తుంది. చేసిన తప్పుని మళ్ళీ చేయకుండా నీ జీవితాన్ని సరిదిద్దుకునే ఒక మార్గం కనిపిస్తుంది. కాబట్టి ఏది కూడా ఒక చెడు జరిగింది, నీకు ఒక నష్టం జరిగింది అంటే దిగులు పడుతూ కూర్చోకు, ముందుకెళ్ళు. ఎలా గెలవాలో ఆలోచించు, ఎలా లాభం పొందాలో ఆలోచించు, ఎలా పైకొచ్చి అందరూ నిన్ను హేళన చేసి నిన్ను చూసి నవ్విన వాళ్ళే నిన్ను మెచ్చుకునే విధంగా ఎలా ఉండాలి అని నిర్ణయించుకో బిడ్డ. నిన్ను అవమానించిన వారి ముందే, నిన్ను హేళన చేసిన వాళ్ళ ముందే నిన్ను మంచి స్థాయిలో నేను నిలబెడతాను కదా. ఈ సాయి మాటలు మనసులో ఆలకించి నువ్వు ఈ సాయిని నమ్ముకున్నప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.